నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం అద్దం మీద ఆవగింజ అనే ఒక చక్కటి కథను విందామండి. ఇవి మధ్యతరగతి మందహాసం అనే బెహరా వెంకట సుబ్బారావు గారి కథా సంకలనం నుంచి తీసుకుంటున్నానండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. మెయిలు ట్రైన్ కోసం నిరీక్షిస్తున్న ప్రయాణికులలో జగన్నాథం ఒకడు. ప్రయాణికులు రకరకాలుగా ఉంటారు. ప్రయాణం వల్ల ఎంతో ఆనందం అనుభవించే వాళ్ళు కొంతమంది, దిక్కుమాలిన ప్రయాణాలు విసిగెత్తిపోతోంది అనుకునేవారు మరికొంతమంది. అయితే జగన్నాథం ప్రయాణంలో కొంత ప్రత్యేకత ఉంది. జగన్నాథం చేతిలో ఒక సంచి మాత్రం ఉంది. ప్లాట్ఫామ్ మీద ఆ చివరి నుండి ఈ చివరకు పచారులు చేస్తున్నాడు. మహాజోరుగా బండి కోసం నిరీక్షిస్తూ సిగరెట్లు ఒకదాని మీద ఒకటి కాల్చేస్తున్నాడు. ఏదో అంతులేని ఆలోచన అతన్ని ఆరాటపరుస్తోంది. ఎంతకాలం గడిచినా బండి వచ్చే సూచనలు ఏమీ కనపడకపోవడం వల్ల మరీ చికాకు ఎక్కువైపోతుంది జగన్నాథానికి. అరే, ట్రైన్కి ఇంకా సిగ్నల్ అయినా ఇవ్వలేదే, అప్పుడు ఎలా వస్తుంది అనుకున్నాడు. ఈ పాటి చిన్న విషయం తను గమనించలేనందుకు ఎంతో సిగ్గుపడ్డాడు మనసులో. అతనిలో కలిగే భావాలు, ఊహలు అతడిని అసమర్థుని చేసేలా కనబడింది అతనికి. కాళ్ళు కొంచెం పీకినట్లుగా అనిపించాయి. సెకండ్ క్లాస్ జెంట్స్ వెయిటింగ్ రూమ్కి వెళ్ళి కూర్చున్నాడు. మరలా ఒక సిగరెట్ వెలిగించుకున్నాడు, ఏవేవో ఊహించుకుంటూ. అతని ఊహాగానం అతన్ని మరీ అధ్వాన్నం చేసేలా కనిపించింది. ఒక పావుగంట క్రితం కొన్న డిటెక్టివ్ నవల తీశాడు. చదివితే కాలమైనా గడుస్తుందని చదవడం మొదలుపెట్టాడు. అరగంట సేపటికే అర్ధ పేజీ అయినా కూడా అవలేదు. తరువాతి వాక్యం చదివేసరికి వెనక వాక్యం మర్చిపోతున్నాడు. తన మెమరీ ఇంతలా చచ్చిపోయిందేమా అనుకున్నాడు. అతనిలో గల ఆరాటం, ఆలోచనలు ఆ పవన్ తగ్గించి వేస్తున్నాయి. ఇక ఆ పుస్తకం చదివి లాభం లేదనుకున్నాడు. పుస్తకం ముడిచి సంచిలో పడేశాడు. గట్టిగా సిగరెట్ పీల్చి పొగ వదిలాడు. పొగ ఉంగరాలుగా పైకి పోతుంటే గతించిన తన కుటుంబంలో జరిగిన సంఘటన తాజా విధంగా కావడానికి కారణం అంతా ఒక్కసారి జ్ఞప్తికి జ్ఞప్తికి తెచ్చుకున్నాడు. జగన్నాథం డిస్ట్రిక్ట్ అగ్రికల్చరల్ ఆఫీస్ గుమస్తా. ఆ వేళ ఆఫీసులో కూర్చుని తల వంచుకుని ఏవో ఫైల్స్ చూసుకుంటున్నాడు. పోస్ట్ మ్యాన్ అప్పలస్వామి వచ్చి ఒక మనీ ఆర్డర్ ఫామ్ తీసుకువచ్చి టేబుల్ పైన పెట్టాడు. తనకి ఎక్కడి నుంచో మనీ ఆర్డర్ వస్తుందని ఊహించలేకపోయాడు. తనకి ఎవరు బాకీ లేరే అనుకుని ఆ ఫామ్ తీసి చూశాడు. ఒక పత్రిక ఎడిటర్ తనకు ప్రతిఫలంగా పది రూపాయలు పంపాడు. ఓహో, తన కథకు ప్రతిఫలం అనుకున్నాడు. సంతకం పెట్టి డబ్బు తీసుకున్నాడు. వెంటనే అతని భార్య సుశీల జ్ఞాపకం వచ్చింది. నిజానికి కథ అలా రాయమని తనకు ఐడియా తనే ఇచ్చింది.
నిజానికి ఆ ప్రతిఫలానికి ఆమె అర్హురాలు. కానీ పేరు అతనిది కాబట్టి డబ్బు క్రెడిట్ అతనికే చెందింది. ఆ ప్రతిఫలం తనకే ముట్ట చేయాలి అనుకున్నాడు. పది రూపాయలు ఆమెకు డబ్బు రూపంలో ఇస్తే అతనికే ముప్పు. దాని మీద ఐదో పదో వేసి చీర కొనమంటుంది. ఆ గొడవ అంతా ఎందుకు అనుకున్నాడు. టైం చూశాడు. మూడయింది. వెంటనే ఒక ఆలోచన తట్టింది. నాగన్న కేకేశాడు. వెంటనే ప్రత్యక్షమయ్యాడు నాగన్న. తాను సాయంత్రం ఐదు గంటలకు ఇంటికి వస్తానని, సినిమాకు సిద్ధంగా ఉండమని సుశీలకు కబురు పంపాడు. సాయంత్రం ఐదు గంటలు కావచ్చింది. ఫైల్స్ అన్నీ సర్దేశాడు. డ్రాయర్కు తాళం వేశాడు. ఇక ఇంటికి పోయే ప్రయత్నంలో ఉండగా నాగన్న తయారయ్యాడు ఆ హాలులోకి మహా కంగారుగా. బాబు, ఆఫీసర్ గారు ఇప్పుడు ఆరు గంటలకు స్టేషన్కి వెళ్తారంట. డైరెక్టర్ గారు వస్తున్నారట. తమరు కూడా వారితో రావాలట. తమర్ని రమ్మన్నారు బాబు అంటూ చెప్పాడు ఒక్క గుక్కలో. జగన్నాథానికి చెప్పలేనంత చికాకు వచ్చింది. అయితే మాత్రం ఏం చేయగలడు? ఆఫీసర్ గారితో బయలుదేరాడు. రాత్రి ఎనిమిది గంటలు కావస్తుంది. సినిమాకు తయారవమని చెప్పి ఇంతవరకు రానందుకు సుశీలకు జగన్నాథంపై అమితాగ్రహం వచ్చింది. తానే ప్రయాణం కమ్మని చెప్పి రాకుండా అవమానించినట్లుగా ఊహించుకొని ఉడుక్కొంది సుశీల. తాను కాపురానికి వచ్చి ఎనిమిది సంవత్సరాలైంది. ఇద్దరూ కలిసి ఒక్కసారి కూడా ముద్దుగా సినిమాకు పోయిన రోజు లేదు. ముందుగా తను సినిమా చూసి రావడం, అది ఏమైనా బాగుంటే తనని ఇంటివారితో పంపించడం జరుగుతోంది. మరి ఈవేళ ఇలా కబురు పంపి ఉడికించి అవమానపరచాలని చూశాడు అనుకుంది సుశీల. భర్తపై తీవ్రమైన కోపం వచ్చింది. తను ఎదురుగా ఉండి ఉంటే ఆ ఉద్రేకంలో ఏమేమో అని ఉండేది. తన కోపమే తన శత్రువు, తన కోపమే తన శత్రువు అనుకుంటూ ఆరేళ్ల బాబిగాడి పద్యాన్ని కూడబలుక్కొని చదువుతూ ఉంటుంటే సుశీల కోపం మరింత ఎక్కువైంది. ఒరే బాబీ, నోరు మూసుకుంటావా, వీపు చీల్చమన్నావా అని గర్జించింది గట్టిగా. పాపం బాబిగాడు తుళ్ళి పడ్డాడు. రోజు పద్యం నేర్పే అమ్మకు ఇప్పుడు ఆ పద్యం అంటే ఎందుకంత కోపం అనుకున్నాడు. పాపం అతని లేత మనస్సుకు ఏమీ అర్థం కాలేదు. వీధిలో గేటు చప్పుడైంది. అమ్మా, నాన్నగారు వచ్చారు అంటూ సుశీల పడుకున్న గదిలోకి వెళ్ళి చెప్పాడు బాబీ. చి అవతలుపా కసిరింది చిరాగ్గా. ఏడుపు మొహం పెట్టుకుని ఇవతలకు వచ్చేశాడు బాబిగాడు. అమ్మేదిరా బాబీ ప్రశ్నించాడు జోగనాథం జోళ్ళు విప్పుతూ. బాబిగాడు ఏమీ సమాధానం చెప్పకుండా టేబుల్ మీద ఉన్న బొమ్మల వైపు చూస్తూ నిలబడ్డాడు. అన్నం తిన్నావురా? లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపాడు. సావిత్రి సావిట్లో వెలుగుతున్న లైట్ తప్పించి గదిలో కానీ వంటింట్లో కానీ లైట్ వెలగకపోవడం వల్ల, సుశీల ఎదురుగా లేకపోవడం వల్ల మరలా అడిగాడు జగన్నాథం. అన్నం తిన్నావురా? లేదు అన్నట్లుగా అడ్డంగా తల ఊపాడు మౌనంగా. మరి అమ్మో ఆ గదిలో ఉంది అన్నట్లు చేతితో చూపించాడు బాబీ భయంగానే.
గదిలోకి ప్రవేశించిన జగన్నాథానికి మంచం మీద పడుకున్న సుశీల కనిపించకపోలేదు. లైటు కూడా వేయలేదు. తాను కూడా ఏమీ ఎరగనట్లుగా మౌనంగా బట్టలు విప్పి స్టాండ్కి తగిలించి లుంగీ కట్టుకొని వచ్చాడు. చీకట్లో కూర్చున్నావేమి సుశీల అన్న ప్రశ్నకు ఆమె నుండి జవాబు ఏమీ తిరిగి రాకపోవడం వల్ల ఆమె సత్యభామలా ఆగ్రహించి అలకపాన్ పెక్కింది అనుకున్నాడు జగన్నాథం. సినిమా వేళకు రానందుకు ఆగ్రహం వచ్చింది అనుకున్నాడు. ఏమనాలో తోచక సావిట్లో కూర్చుని సిగరెట్ వెలిగించాడు. అవును పాపం, అతను మాత్రం ఏం చేయగలడు? సినిమాకు తీసుకువెళ్దాం అనుకున్నాడు. హఠాత్తుగా డైరెక్టర్ వచ్చాడు. ఇంటికి వేళకు రాలేకపోయాడు. సినిమా వేళ మించిపోయింది. ఇప్పుడు టైం ఎనిమిదిన్నర అయింది. ఒరేయ్ బాబీ, అమ్మని పిలు. నేను వెళ్ళను, అమ్మ కొడుతుంది. కొడుతుందా ఏం? మరి మీరెందుకు సినిమాకి తీసుకెళ్ళలేదు అన్నాడు అమాయకంగా. ఓహో అదా అనుకున్నాడు. ఇప్పుడైతేనేమి సెకండ్ షోకి వెళ్దాం అన్నాడు గట్టిగా. ఈ జవాబు బాబిగాడిని ఉద్దేశించి కాదు. గదిలో నుంచి ఏమీ జవాబు రాకపోవడం వల్ల మరలా జగన్నాథమే కని కదిపాడు. ఒరే బాబీ, తయారు కారా మరి, ఆలస్యం ఎందుకు, రెండో ఆటకు వెళ్దాం. ఈ మాత్రం దానికి ఇంత ఇదా అంటూ గదిలోకి చూశాడు ఆమె కోసం. కనీసం జవాబైనా వస్తుంది ఏమో అని. ఓ నేను సినిమాకి తయారే అన్నాడు ఎగిరి గంతేస్తూ. ఛీ వెధవ, వీడికి ఏమీ తెలియదు, వీడెప్పుడు సిద్ధమే అనుకున్నాడు మనసులో. అది కాదురా, అన్నం తిన్నావా? లేదు ఇంకా. మరి మీ అమ్మని పిలు అన్నట్లు చేత్తో సంజ్ఞ చేశాడు జగన్నాథం. బాబిగాడి భయంతో బుర్ర ఊపాడు అడ్డంగా. సుశీల భర్త మాటలు అన్నీ వింటోంది. ఈ మాటలు ఆమె కోపాన్ని రెట్టించాయి. ఇంకా ఎగతాళి చేస్తూ ఉడికిస్తున్నట్లుగా ఆమె అనుకుంది. తొలి ఆటకు ప్రయాణం చేయించి రెండో ఆటగా తీసుకెళ్లేది. ఈ మాటలు ఆమెకు మరింత వేళాకోళంగా కనిపించాయి. అతనిపై గల ఆగ్రహం ఇంకా మంచు కరిగి నీరు అయినట్లు కన్నీటి రూపంలో దాల్చింది. గొంతు బొంగురుపోయింది. కంఠం వనకడం మొదలెట్టింది. లేచి అవతలకు వెళ్ళాలి అనుకుంది. కానీ చేతులు కాళ్ళు ఆడలేదు. అతనిపై ప్రతీకారం చూపాలనుకుంది. కానీ ఆమె చేసేదేముంది, చేయగలిగేదేమిటి? ఉక్రోషాన్ని అణుచుకుంటూ మంచం మీదే ఆలోచిస్తూ పడుకుంది. జగన్నాథం అంటించిన సిగరెట్టు అయిపోయింది. సుశీల బయటకు రాలేదు. సరే మరొక ఐదు నిమిషాలు చూద్దాం అనుకున్నాడు. టేబుల్ మీద ఉన్న పాత పత్రిక తీశాడు ఊసిపోవడానికి. ఉద్రేకాలు అని తను రాసిన కథే కనపడింది. ఛీ, ఈ కథ వల్లనే ఇంత రభస జరిగింది అని టేబుల్ మీదకి విసిరేశాడు. ఆఖరికి చేసేది లేక జగన్నాథమే గదిలోకి వెళ్ళి స్విచ్ వేశాడు. వెక్కి వెక్కి ఏడుస్తున్న సుశీల కనపడింది. ఏమిటిదంతా అకారణంగా అనుకున్నాడు. ఆమె తలలోని చామంతులు, గులాబీ రేఖలు పక్క మీద రాలిపోయి ఉన్నాయి. అస్తమానం కట్టుకుంటే నలిగిపోతుందని ప్రాణంతో సమానంగా చూసుకున్న డెబ్బై రూపాయల బెంగుళూరు సిల్క్ చీరతోనే పక్క మీద దొల్లడం, వెక్కి వెక్కి ఏడవడం అతనికి ఆశ్చర్యం వేసింది. సినిమాకు వెళ్ళనంత మాత్రాన జీవితాన్ని ఏదో కోల్పోయినట్లు మొహం పెట్టి ఏడవడానికి ఏముందో అతనికి అర్థం కాలేదు. వచ్చిన తర్వాత ఇంతసేపైనా పలకరించకపోవడం ఆమెకు మరింత కోపం తెప్పించి ఉంటుందని గ్రహించాడు జగన్నాథం.
ఏమిటి సుశీ, మరీ చిన్నపిల్లవ అయిపోతున్నావు? నేనేమి చిన్నదానిని కాదు. మీరేమి ముద్దు ముచ్చట్లు తీర్చను అక్కర్లేదు. ఏనాడైతే అత్తవారింట్లోకి వచ్చానో ఆనాడే పోయాయి సరదాలన్నీ అంది సుశీల వణికే కంఠంతో, గద్గదమైన స్వరంతో. అయితే సినిమాకు వెళ్ళలేదనేనా ఈ హంగామా, ఈ ఆగ్రహమును? బాగానే ఉంది, వెళ్దామనే కబురు పెట్టాను. అంతలోనే ఇలా ఏదో మినిస్టరో డైరెక్టరో వచ్చాడు అంటారు. మరి అలాంటప్పుడు నన్ను ఎందుకు బయలుదేర బయలుదేరదీశారు? మధ్యలోనే అందుకుంది సుశీల. పోనీ ఇప్పుడైతేనేమి రెండో ఆటకు పోదాం అన్నాడు బాబిగాడు జాలిగా సుశీల వైపు చూస్తూ. చీ వెధవా, నాకేమీ సినిమాలు అక్కర్లేదు. నువ్వు మీ నాన్న చూడండి. మా ఊళ్ళోనూ ఉన్నాయి యాభై సినిమా హాళ్ళు. మా అన్నయ్య చూపిస్తాడు వారానికి నాలుగు సినిమాలు. ఈ జవాబు బాబిగాడికైనా భర్త వైపు చూసింది సుశీల. అలా అయితే మీ ఊరెళ్ళి సినిమాలు చూడు, ఇక్కడ ఎందుకు ఏడుస్తావు అన్నాడు బాబిగాడు నాన్న అండ చూసుకుని అమాయకంగా. కానీ ఈ మాట వల్ల ఎంత ఉపద్రవం వస్తుందో వాడికి మాత్రం ఏం తెలుసు? సుశీల ఏం సమాధానం ఇస్తుందో అని ఏమీ ఎరగనట్లు చూస్తున్నాడు జగన్నాథం. ఓరి వెధవా, నాకేమీ చెప్పనక్కర్లేదురా, మా ఊరే వెళ్ళి చూస్తానులే. ఇక్కడ మీ నాన్నగారికి ఏమీ డబ్బు ఖర్చు కాకుండా. అబ్బా అబ్బా తండ్రి కొడుకు ఒకటే ముచ్చు అంటూ గోడవైపు తిరిగి పడుకుంది సుశీల కోపంగా. ఇక లాభం లేదు, ప్రణయం వల్ల ప్రళయం అయ్యేలా ఉంది. ఇంతకీ ఈ కథ రాయడం వల్లనే కదా అంటూ ఒక నిట్టూర్పు విడిచాడు జగన్నాథం. అయితే ఆకలి వేస్తుంది, అన్నం పెట్టు అన్నాడు బాబిగాడు అమ్మ వద్దకు పోతూ. నాకేం అక్కర్లేదు, వెళ్ళి తినండి, అన్నీ గదిలోనే ఉన్నాయి. తలనొప్పిగా ఉంది, నన్ను విసిగించకు పెడసరంగా సమాధానం ఇచ్చింది సుశీల. ఈ సమాధానం కేవలం బాబీగాడికే కాదని గ్రహించాడు జగన్నాథం. అయితే రారా బాబీ అంటూ వంటింట్లోకి వెళ్ళాడు జగన్నాథం. అంతే, ఆ పూట జ జరిగిన సంఘటన తర్వాత సుశీల భోజనం చేయలేదు, ఎవరితోనూ మాట్లాడను లేదు. తెల్లవారుజామునే లేచింది, ఇంటి పనులన్నీ ముగించింది, వంట వండి పెట్టింది. బట్టలు పెట్టి తీసి ఆమె బట్టలు బాబిగాడి బట్టలు పెట్టెలో సర్దుకుంది. ఆమె మూమెంట్స్ గమనిస్తున్న జగన్నాథం ఏం జరుగుతుందో చూద్దామని మాట్లాడకుండా ఊరుకున్నాడు. ఈ హంగామా అంతా చూసిన జగన్నాథం సుశీల పుట్టింటికి ప్రయాణం కడుతోందని గ్రహించకపోలేదని మీరు గ్రహించే ఉంటారు అని అనుకుంటా. ఆఫీస్ టైం దగ్గర పడుతుంటే ప్రయాణానికి సిద్ధపడుతున్నాడు జగన్నాథం ఏమీ ఎరగనట్లు. చూడండి, మీరు ఆఫీస్కి వెళ్తున్నారు కాబోలు, ఈ పది గంటల బండికే నేను మా అన్నగారింటికి వైజాగ్ వెళ్తున్నాను అంటూ అతనిని సమీపించింది. ఏమిటంత అర్జెంటు, ఎందుకంత సడన్ ప్రయాణం అన్నాడు ఏమీ అర్థం కానట్లు. ఇప్పుడేమిటి అప్పుడేమిటి, మా వాళ్ళని చూడాలని ఉంది, వెళ్తున్నా అని నిర్మోమాటంగా సుశీల్ అంటుంటే బాబిగాడు, నాన్నగారు మామయ్య వాళ్ళని చూడడమే కాదు బోలెడు సినిమాలు చూస్తాం అన్నాడు చేతులు తిప్పుతూ.
హరి రాస్కెల్, నీవు కూడా వెళ్తావా అన్నాడు జగన్నాథం నవ్వుతూనే. పాపం పసిపిల్లలకి ఏం తెలుస్తుంది, ఎటువైపు పడితే అటే మాట్లాడతారు అనుకున్నాడు. సరే అయితే నీ ఇష్టం అని అనక తప్పింది కాదు జగన్నాథానికి. ఆ వేళ ఆఫీస్ సెలవు పెట్టి సుశీలని బాబీని వైజాగ్ రైలు ఎక్కించాడు జగన్నాథం. ఈ సంఘటన జరిగి నెల రోజులు కావచ్చింది. సుశీల వెళ్ళిన నాలుగు రోజుల నుంచి ప్రతిరోజు కళ్ళు కాయలు కాసేలా చూశాడు జగన్నాథం. ఒక్క కార్డు ముక్కైనా లేదు. అతనిలో ఆందోళన ఎక్కువైంది. ఈ భరించరాని అకారణ వియోగం సుశీల మీద, బాబిగాడి మీద అనురాగం ఎక్కువ చేసింది. కనీసం క్షేమంగా చేరినట్లయినా ఒక ఉత్తరం రాలేదే. మొదటి వారంలో తన బావమరిది నుంచి జవాబు వస్తుందని అనుకున్నాడు. కానీ ఈవేళ ఉత్తరం వస్తుందని ఏ రోజుకు ఆ రోజు ఆలస్యం చేశాడు. అలానే నెల రోజులు కావచ్చింది. ఉత్తరం రాయనందుకు రోజుకు ఒక్కసారైనా, ముఖ్యంగా టపా వచ్చిన వెంటనే బావమరిదిని తిట్టుకునేవాడు. తన భార్య సంతోషంగాను సరదాగాను వెళ్ళి ఉంటే తనంత గాబరా పడేవాడు కాదు. ఏదో చిన్న కలహం, అంటే కలహం కాదు, ఏవో అభిప్రాయ భేదాలు కలిగాయి. అయినా దానికి ఇంత రభస జరగాల? ఆ వేళ ఎవరు మొహం చూశానో అనుకున్నాడు. ఇప్పటికి సుశీల వెళ్ళి నెల రోజులయ్యింది. అయినా తన నుండి ఇంతవరకు జాబు లేదు. తన మీద గట్టిగా ఆగ్రహం వహించింది అనుకున్నాడు. ఆలు మొగల కయ్యం అద్దం మీద ఆవగింజ అంటారు. కానీ ఆ సామెత తనకు అన్వయించింది కాదు అనుకున్నాడు. జగన్నాథానికి అదే ధ్యానం. సుశీల, బాబిగాడు ఈ ఇద్దరూ ఇంట్లో లేకపోవడం వల్ల ఆ ఇల్లు బోసిపోయినట్లయింది. ఎప్పుడూ ఏకాంతంగా ఉన్న అతనికి అదే ఊహలు, అదే అపోహలు. అయితే సుశీల పుట్టింటికి వెళ్ళి నేను ఆమెను ఏమేమో బాధలు పెట్టి దుఃఖపెట్టానని, కలహించి వచ్చానని చెప్పి ఉంటుందేమో. అందుకే తన బావమరిది కూడా ఏమీ ఉత్తరం రాయలేదు. అయితే బావమరుదులు ఇప్పుడు ఎగతాళిగాను లోకుగాను చూస్తారేమో. ఆ పర్వాలేదు, సుశీల్ మాత్రం అటువంటి మనిషి కాదు. అంత అనాలోచితంగా మాట జారే మనిషి కాదు. అయినా చెప్పలేం, స్త్రీది చంచల స్వభావం. అనాలోచితంగా ఆలోచించే వ్యక్తి కాబట్టే ఆ వేళ నాతో చిన్న విషయాన్ని చిలికి చిలికి ప్రణయం కాస్త ప్రళయం చేసింది. ఇక్కడ విషయాలన్నీ అక్కడ వాళ్ళతో ఎలానో చెప్పే ఉంటుంది. ఒకవేళ సుశీల చెప్పకపోయినా ముందుగా గుంటవెదవ బాబిగాడికి ఏమి తెలియదు, అన్నీ చెప్పేస్తాడు. మా అమ్మ నాన్న దెబ్బలాడుకున్నారు అని అనుకున్నాడు జగన్నాథం. కానీ జగన్నాథానికి మరలా వేరొకలా ఊహలు వస్తున్నాయి. సుశీల మాత్రం అజ్ఞాని కాదు, ఆమె కూడా సంస్కార భావాలు గల వ్యక్తి. మొన్న వ్రాసిన కథలో తను చెప్పింది పుట్టింటి వద్ద అట్టింటి అత్తింటి వద్ద స్త్రీ ఎలా ప్రవర్తించాలో మొదలైన విషయాలు చూచాయిగా పేర్కొంది. అటువంటి ఆదర్శజీవి కథకురాలైన సుశీల పుట్టింటి వారితో ఈ సిల్లీ ఇన్సిడెంట్ చెప్తుందా? అబ్బే, అది ఎన్నటికీ జరగదు. మరి అయితే ఉత్తరం రాయకపోవడానికి కారణం ఆమెకు గల పౌరుషం, పట్టుదలే. అటువంటప్పుడు మనం మాత్రం ఎందుకు రాయడం? ఆమె రాసినప్పుడే జవాబు రాయొచ్చు. ముందుగా ఆలోచిస్తే అందులో గొప్పతనం ఏముంది అని ఏవేవో సమాధానాలు చెప్పుకొని ఆత్మసంతృప్తి పొందజూసేవాడు జగన్నాథం.
సుశీల నుండి ఉత్తరం రానూ లేదు, ఇతను కూడా రాయనూ లేదు. రోజులు గడుస్తున్నాయి. ఈ వియోగం వల్ల జగన్నాథానికి భార్య మీద, బాబీగాడి మీద ఉన్న అనురాగం నాలుగు రెట్లు అయింది. రాత్రింబవళ్ళు వాళ్ళ గురించే. అప్పుడప్పుడు కలలు కూడా రావడం మొదలుపెట్టాయి. ఎలాగైనా వాళ్ళని చూడకుండా ఉండలేడు. చూడాలంటే వైజాగ్ వెళ్ళాలి. వెళితే సుశీల పంతమే నెగ్గుతుంది. అలా అయితే సుశీలే ఏలూరు రావాలి. వెళ్ళిన వెంటనే కార్డు రాయని సుశీల తనంతట తాను ఎలాగూ బయలుదేరి రాదని తెలుసు. భార్యాభర్తల మధ్య ఈ పట్టింపులేమిటని ఆఖరుకు జగన్నాథమే బయలుదేరాడు. రెండు రోజుల పాటు సెలవు తీసుకొని స్టేషన్కి వచ్చాడు. బండి నాలుగు గంటలు లేటు. ఏమేమో ఆలోచిస్తున్న జగన్నాథం గంట మోగిన శబ్దానికి తెలివచ్చింది. ప్లాట్ఫామ్ మీదకి బండి వచ్చిన శబ్దమైంది. తుల్లిపడి లేచాడు కంగారుగా. ప్లాట్ఫామ్ మీదకి పోయాడు. కానీ అది అతనికి అతను వెళ్ళే ట్రైన్ కాదు. విశాఖపట్నం నుంచి వచ్చే ప్యాసింజర్ బండి ఆగింది. దిగవలసిన వాళ్ళంతా దిగుతున్నారు. జగన్నాథం ప్లాట్ఫామ్ మీద మరలా పచార్లు చేయడం మొదలుపెట్టాడు. అతని చెవిలో ఏదో గొంతుకు వినపడింది. ఆనందంతో అటువైపు తిరిగి చూశాడు. తన భార్య సుశీల పెట్టెలో నుంచి కిందకు దిగుతుంది. నాన్నగారు, నాన్నగారు పిలిచాడు బాబీ. ఆ పిలుపుతో జగన్నాథానికి ఎక్కడలేని శక్తి వచ్చింది. గబగబా వాళ్ళని సమీపించి సుశీల పెట్టెని కిందకు దించాడు. సుశీల పక్కగా నిలబడింది బాబిగాడిని పట్టుకొని. మామయ్య గాని వచ్చాడేమిట్రా బాబీ ప్రశ్నించాడు జగన్నాథం సుశీల వైపు చూస్తూ. నేనే నెగ్గానులే అన్న భావం అతనిలో వ్యక్తం అవుతోంది. అయితే నాన్నగారు మీరెందుకు స్టేషన్కి వచ్చారు ప్రశ్నించాడు అమాయకంగా బాబిగాడు. మా గట్టి ప్రశ్న వేశావురా బాబీ అనుకున్నాడు. అయితే ఏమని జవాబు చెప్పాలో అతనికి తోచలేదు. మౌనంగా ఉండాలనుకుంటే అదే ప్రశ్న వేస్తున్నట్లుగా క్వశ్చన్ మార్క్ మొహం పెట్టింది సుశీల కూడా. అబ్బే, మా ఫ్రెండ్ని రైలు ఎక్కించాలని వచ్చా, వాడిని ఎక్కించి ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటే నీ కేక వినపడింది. ఇది నూరు నయా పైసల అబద్ధం అని వాడి అంతరాత్మ ఘోషిస్తున్న సమాధానం ఠకీమని చెప్పేశాడు జగన్నాథ్. కూలివాణ్ణి పిలిపించి బయటకు వచ్చేశారు. రిక్షా మీద ఇల్లు చేరుకున్నారు ఆ దంపతులిద్దరు. ఏమి విశేషమో గాని అంత ఫ్రీగా మాట్లాడుకోలేకపోతున్నారు. వివాహం జరిగి ఎనిమిది సంవత్సరాలైనా నూతన దంపతుల మళ్ళీ వాళ్లలో చెప్పలేనంత సిగ్గు ఆవహించింది. ఎవరికి వారు ఏదో నేరం అపచారం చేసినట్లుగాను పశ్చాత్తాపం పొందినట్లుగాను ఫీల్ అవుతున్నారు. త్వరగా వంట చేసి తండ్రి కొడుకులిద్దరికీ భోజనం పెట్టింది. ఇద్దరూ భోజనాలు చేస్తుంటే పెరుగు కోసం సుశీల గదిలోకి వెళ్ళింది. వీధి గుమ్మంలో ఒక రైలు టికెట్ పడి ఉండడం ఆమె చూసి తీసి పరీక్షించింది. ఏలేరు టు వాల్తేరు, తారీఖు ఆ రోజే. జగన్నాథం ఎందుకు స్టేషన్కి వచ్చాడో సుశీలకు అంతా అర్థమైంది. టికెట్ పట్టుకుని భర్త వద్దకు వచ్చింది. చూడు బాబీ, ఎవరో ప్రయాణికుడు వాల్తేరు వెళ్ళాలని టికెట్ కొనుక్కుని ఎందుచేతనో వెళ్ళడం మానుకున్నాడు పాపం, డబ్బులు దండుగా అంటూ బాబుగారిని ఉద్దేశించి ప్రశ్నిస్తూ భర్త మొహంలోకి చూసింది సుశీల కొంటిగా. ఆ చాలు కానీ పెరిగిపోయి అన్నాడు జగన్నాథం జవాబుగా. కథ సమాప్తం. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రికలో తొమ్మిది మూడు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ప్రచురింపబడిందండి.
కథ బాగుంది కదండి. ఏవో భార్యాభర్తల మధ్య కలహాలు ఇట్లానే ఉంటాయి. చాలా సిల్లీగా ఉంటాయి, కానీ నవ్వు వస్తూ ఉంటుంది, మళ్ళీ అలాగే బాధగాను ఉంటాయి. కథ సమాప్తం అండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.